అందరికీ నమస్కారం. ఈరోజు సండే. సండే ఏంటి, నా తోట తాలూకా అప్డేట్స్ పెట్టే రోజు అనమాట. సో ఎందుకంటే ఆ రోజే మనకి టైం నాకు దొరుకుతుంది కాబట్టి ఈ వారం ఏంటేంటి పెరిగాయి ఎంతవరకు నేను కర్రలు పెట్టాను కదా, బహుశా వీడియో పెట్టడం మర్చిపోయానేమో, అంటే తీయడానికి ప్రతిసారి పట్టుకొని మనకు అవ్వదు కదా. సో ఇవన్నీ కూడా బీర వేసాను ఇక్కడ చూడండి ఎంత బాగా లేచిందో. ఇదిగో ఇలాగ మనం సపోర్ట్ ఇస్తే ఇదిగో ఇక్కడ ఇది ఉంది కదా, దీని మీదకి పాకించవచ్చు అనమాట. అలాగే ఇది వంగ చూడండి ఎంత పెద్దదైందో. ఇదిగో ఇలాగా వంగ, ఇదిగో వంకాయలు ఇవన్నీ నేను ఇంతకుముందు కోసినవి కూడా ఫోటో పెట్టాను పోస్ట్లోని. కోసేటప్పుడల్లా మన దగ్గర సెల్ ఉంచం కదా. అలాగే ఇందులో బంతి పాలినేషన్కి ఉపయోగపడుతుందని ఇందులో బంతి వేసాను. బంతి కూడా చిన్న మొగ్గలు, ఇదిగో మొగ్గ దీనికి వచ్చింది. అలాగే ఇందులో చూడండి కాకర, బీర, అలాగే ఆనప కూడా వేసాను నేను. ఇదిగో ఆనప కూడా వేసాను, అవి కూడా లేచాయి. వీటన్నింటికి కూడా ఇలాగ సపోర్ట్ పెట్టేసాను అనమాట, కట్టేసాను. ఇదిగో చూడండి పురితాడుతోటి కట్టాను అనమాట, సపోర్ట్ పెట్టి కట్టాను. ఎందుకంటే కట్టకపోతే అవి అటు దిట్టు ఇటు తట్టు వెళ్ళిపోతాయి. ఇదిగో చూడండి ఇది కూడా, ఇది ఒక రకం బీర. అలాగే ఇది దోస, అలాగే ఇది కాకర. కట్టడం నేను చెప్పాను కదా, ఇదిగో కట్టేసాను. ఎక్కడ పడితే అక్కడ అంత మొత్తం చక్కగా వెళ్ళిపోతుంది, ఇది ఇంకేమీ దీనికి ప్రాబ్లం ఉండదు. ఇదిగో ఇదొక్క కాకర. అలాగే ఇవి వంగ. వంగ చూడండి ఎంత బాగా పెద్ద పెద్ద ఆకులతో చూడండి వంగ ఎలాగైంది, వారం రోజులకే ఎంత బాగా పెరిగిందో. అలాగే ఈ వంగతో పాటు ఇవి గోరు చిక్కుడు అంటారు కదా, అవి వేసాను, అవి కూడా లేచాయి. ఇదిగో గుత్తులు వస్తాయి, ఇంకా రాలేదు, టైం పడుతుంది. వంగ కూడా ఇంకా మొగ్గ పెట్టిందండి, మొగ్గ పెట్టింది, చిన్న మొగ్గ పెట్టింది. ఇవి నల్ల వంకాయలే అనుకుంటున్నాను నేను మరి, ఎందుకంటే ఇలా గీత ఉంటే తెలీదు, తెలుపు అని ఇచ్చాడు కానీ మరి చూడాలి ఏమవుతుందో. మొత్తం మీద ఇవి వంకాయలు. అలాగే ఇక్కడ దోశ లేచాయి చూడండి, ఇదిగో ఇవంతా దోశ. దీన్ని మీదకి ఎక్కించాలి ఇంకా, అంటే అందుకోవట్లేదు, ఇంకా టైం ఉంది, పడుతుంది. అలాగే టమాటా అప్డేట్స్ చూడండి, ఇంకో టమాటా ఈ విధంగా ఇదిగో మొగ్గ పెట్టింది. మనం కట్ చేసాం కదా, ఇగో రెండేసి వచ్చాయి ఈ పక్క నుంచి. ఇగో వాటికి మనము ఇలా సపోర్ట్ కూడా ఇచ్చాం కాబట్టి పడిపోవు అనమాట. అయితే చూడండి ఎంత జీబిగా ఉందంటే లోపల ఖాళీ లేదు. కిందనున్న ఆకులు తీసేయాలి, తర్వాత కట్ చేస్తాను నేను. ఇదిగో చూడండి టమాటా కూడా బాగా మొగ్గ పెట్టింది. ఇగో ఇక్కడ ఇక్కడ మొత్తం మొగ్గ పెట్టింది. అది ఇంకా ఇది అవుతుంది. కొంచెం వాటికి ఎరువు వేయాలి. ఆవు పేడ ఎండిపోయింది ఉన్నది నా దగ్గర కంపోస్ట్, అది వేస్తాను. అలాగే కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కూడా ఉంది, అది కూడా వేసేస్తే ఇంకా అందుకుంటుంది అనమాట. సో thank you అండి. మీరు ఇది నా తోటలోని కొన్ని భాగాల అప్డేట్స్.